మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన ఆటల్లో cricket కూడా ఒకటి. ఇక cricket ఆడే ఆటగాళ్ల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినిమా హీరోలకు ఏమాత్రం తగ్గకుండా అభిమానులను cricket ఆటగాళ్లు కలిగి ఉంటారు అనడంలో అతిశయోక్తి లేదు. అయితే cricket మ్యాచ్లో ఎవరైనా ఆటగాడు సున్నా పరుగులతో అవుట్ అయితే డకౌట్ అయ్యారు అంటారు. కాగా ఈ డకౌట్ అనే పదం తరచూ వినిపిస్తూనే ఉంటుంది. అయితే సున్నా పరుగులతో అవుట్ అవ్వడాన్ని డకౌట్ అని ఎందుకంటారు? డక్ అంటే బాతు. మరి ఆ బాతుకి క్రికెట్కి మధ్య ఉన్న సంబంధం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ డకౌట్ అనే పదం వెనుక రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. మొదటి థియరీ ప్రకారం డకౌట్ అసలు పదం డక్స్ ఎగ్ అవుట్. ఆ పదమే కాలక్రమేణా డకౌట్గా మారింది. కాగా బాతుని ఇంగ్లీష్లో డక్ అంటారు. ఇక సున్నా బాతుగుట్టు ఆకారంలో ఉంటుంది. అందుకే డకౌట్ అని పిలిచేవాళ్లు. ఇక రెండవ థియరీ ప్రకారం క్రికెట్లో ఆటగాడు సున్నా పరుగులతో అవుట్ అయితే డకౌట్ అని అనడం పద్దెనిమిది వందల అరవై ఆరులో ప్రారంభమైంది. పద్దెనిమిది వందల అరవై ఆరులో ప్రిన్స్ ఆఫ్ వేల్స్ సున్నా పరుగులతో అవుట్ అయ్యారు. అప్పుడు ఓ పత్రిక Prince retired to the royal pavilion on a duck's egg అని రాసింది. అప్పటి నుండి అన్ని పత్రికలు అలానే పిలవడం ప్రారంభించాయి. ఆ విధంగా డకౌట్ అనే